అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి పిండి వంటలు మేమేం చేసాము అనేది వీడియోలో మీరు చూడొచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్గా టైం మేనేజ్ చేసుకుంటే ఒక్క రోజులోనే మనం అన్నీ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే మనం ఒక ఐటెంని వేసుకుంటూ ఉన్నప్పుడే నెక్స్ట్ ఐటెంకి ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. అలాగే ఒక టూ త్రీ మెంబర్స్ అయితే ఉండాలి. ఇలా అయితే మనం ఒక రోజులోనే మనం ఏమైనా ఒక ఫోర్ ఐటమ్స్ అయితే తయారు చేసేయచ్చు. ఇక్కడైతే మేము జంతికలు, ఇంకా ఈరోజు రోజ్ కుకీస్ ఉంటాయి కదా, గులాబీ పువ్వులు అంటాము అవి, ఇంకా గోరు మిఠాయిలు తయారు చేసాము. ఫస్ట్ అయితే మనం ఏదైతే క్వాంటిటీ అనుకుంటామో అదంతా కూడా ముందే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఆ క్వాంటిటీని మొత్తం పక్కన పెట్టేసుకొని దాని దగ్గర ప్రిపరేషన్ జరుగుతుంటే పక్కనే వేరొక ఐటెంకి ప్రిపరేషన్ అనేది కూడా జరుగుతూ ఉండాలి. ఒక టూ త్రీ మెంబర్స్ కలిసి చేస్తే చాలా ఈజీ అండ్ సింపుల్గా మనం ఈ పిండి వంటలను అయితే తయారు చేసుకోవచ్చు.
ఏం చేస్తున్నావు భవాని?
అలాగే ఎవరికైతే కొంచెం అనుభవం ఉంటుందో వాళ్ళు ఒకళ్ళైనా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే మనకి ప్రిపరేషన్ ఈజీగా జరుగుతుంది. ఇలా మనం టిప్స్ పాటించుకుంటూ ఏదైతే తయారు చేసుకుంటామో ఈ పిండి వంట అనే కాదు, ఏ వర్క్ అయినా సరే చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు.
ఎటువైపు తిప్పుతున్నాను?
చాలా స్ట్రెయిన్ అయిపోతూ ఉంటారు కొంచెం పనికే చాలామంది. అలా అవ్వకుండా ఈజీ టిప్స్ పాటిస్తే అండి ఏ వర్క్నైనా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ గోరుమిఠాయిని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది వీడియోలో చిన్న చిన్న బిట్స్ చూపించాను. ఇలా చేతితో చేస్తారు కొంతమంది. కొంతమంది దీనికి తగ్గట్టు పనిముట్లు వచ్చాయి అన్నారు. నేనైతే ఇప్పటివరకు గోరుమిఠాయిలు తయారు చేయడానికి పనిముట్లు అయితే చూడలేదు. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇవన్నీ కూడా కేవలం పిండితో తయారు చేస్తారు కాబట్టి పిండి వంట అంటారని నాకు నేను తెలుసుకున్న దాన్ని బట్టి చెప్తున్నాను అనమాట. పిండి వంటలు అంటే ఏంటి అని ఇదివరకు ఒక కామెంట్ వచ్చింది, పిండితో చేసే వంటలను పిండి వంటలు అంటారనమాట. ఇవన్నీ కూడా పిండితో తయారు చేస్తారు. వరిపిండి, మైదా పిండి, గోధుమ పిండి, గోధుమ రవ్వ, ఇలాంటి రకరకాల డిఫరెంట్ అయిన పిండిలతో తయారు చేస్తారు కాబట్టి పిండి వంట అంటారండి. రోజ్ కుకీస్ ప్రిపరేషన్ చూపిస్తున్నాను ఇక్కడ. వీటికి సంబంధించిన పరికరాలు ఉంటాయి, వాటితోటి మనం ఈ పిండి వంటలు అనేవి ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
పట్టు నూనె పిండిలోకి వెళ్ళిపోద్ది లేకపోతే.
అలాగే ఒక షేప్ వస్తాయి. రోజ్ కుకీస్కి తప్పకుండా పనిముట్టు అయితే కావాలండి. దేనికైనా సరే వంటకానికి పనిముట్టు అవసరం. మనం చేతితో చేసే కొన్నే ఉంటాయి అన్నమాట, పనిముట్లతో చేసేవి ఎక్కువ ఉంటాయి.
వచ్చాడమ్మయ్య.
ఇదండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ గోరు మిఠాయిలకి పాకం పట్టిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ మూడు ప్రిపరేషన్స్ అయితే మా ఇంట్లో ఇప్పుడు జరిగినాయి, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ తర్వాత కూడా మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. Thank you అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.